రాశి ఫలాలు యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యారాశిలో జన్మించిన వారి గుణగణాలను గురించి చూద్దాం. కన్యారాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తిస్తారు. ఇది రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి స్త్రీ రాశి. ఈ రాశిలో జన్మించిన వారికి బంధుప్రీతి కూడా అధికంగానే ఉంటుంది. ఇంకా కన్యారాశిలో జన్మించిన వారికి గణితంలో ప్రజ్ఞ కూడా అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపకశక్తిని కలిగి ఉంటారు. సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరికి ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు కూడా వీరికి ఉంటుంది. కానీ రుజువు చేసే ప్రయత్నం మాత్రం వీరు చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణిస్తారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాల్లో నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించిన స్కీములను చక్కగా వినియోగించగలిగిన నేర్పరులు కన్యారాశివారు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగిస్తాయి వీరికి. ఆర్థికపరమైన వ్యవహారాల్లో చక్కటి నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించగలిగిన నేర్పరితనం కూడా వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ ఉండుట వంటివి వీరికి నష్టాన్ని కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఒకవేళ నమ్మితే మాత్రం మోసపోతారు. ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. కన్యా రాశి వారికి రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృతాపరాధం వలన కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. కన్యారాశిలో జన్మించిన వారికి శుక్రదశ బాగా యోగిస్తుంది. మధ్య వయసు నుంచి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలలో ఉన్న స్త్రీలను ఆదుకొని వీరు ఇబ్బందులకు గురవుతారు. ముద్రణ, టెండర్లు, ఒప్పంద పనులు వీరికి కలిసి వస్తాయి. సినీ కళారంగాలు ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గాన్ని వీరు ఏర్పరచుకుంటారు. మంచి వ్యాపార దక్షతను కలిగి ఉంటారు. వీరు వ్యాపారాన్ని చక్కగా విస్తరిస్తారు. నష్టంలో ఉన్న సంస్థలను కూడా చక్కదిద్ది అభివృద్ధి చేయగలిగిన దక్షత కన్యారాశి వారికి ఉంటుంది. హాస్యము, అంచనాలకు సంబంధించిన రచనలను వీరు చేయగలరు. ఏ పని అయినా సరే చివరి వరకు కొనసాగిస్తారు. పనులు చక్కదిద్దడంలో కొద్దిపాటి నిర్లక్ష్యము చూపించినా కూడా వీరు చాలా సిద్ధహస్తులు పనిచేయడంలో. పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతమయ్యే అవకాశం కూడా ఉంది. గృహము నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర, దక్షిణ దిక్కులు కన్యారాశి వారికి కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారము కలిసి వస్తుంది.
విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన కన్యా రాశి వారు చాలా రకమైన సమస్యలను అధిగమించవచ్చు. ఈ విధంగా మనము వివిధ రాసుల్లో జన్మించిన వారి లక్షణాలను గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే రాశి ఫలాలు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.